ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ అనేది మంచి రంజుగా వెళ్తుంది. ఏ జట్టు ఎప్పుడు ఏ స్థానంలో పాయింట్ల పట్టికలో దూసుకు వెళ్తుందో తెలియని, అంచనా వేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. అయితే ఇక సోమవారం జరిగిన మ్యాచ్లో ముంబై అలాగే బెంగళూరు జట్లు తలపడ్డాయి. అందరూ కూడా ముంబైలో జరుగుతుంది కాబట్టి, హోమ్ గ్రౌండ్ కాబట్టి, ఆ పిచ్ ముంబై ఇండియన్స్కి బాగా అలవాటైంది కాబట్టి ఖచ్చితంగా గెలుపు వాళ్ళదే అనుకున్నారు. కానీ స్టార్టింగ్ నుంచి కూడా బెంగళూరు జట్టు విజృంభించడంతో ఇక ముంబై జట్టు ఓటమి పాలవ్వాల్సి వచ్చింది. దాంతో మరొక ఓటమి. ఇప్పటి వరకు ఆడిన ఐదు మ్యాచ్ల్లో కూడా నాలుగు మ్యాచ్లు ఓడిపోయి ఒకే ఒక్క మ్యాచ్ గెలిచి రెండు పాయింట్లతో ఇక ఇప్పుడు ముంబై ఇండియన్స్ జట్టు ఎనిమిదవ స్థానంలో ఉంది. అలాగే ఆర్సీబీ జట్టు ఆడిన నాలుగు మ్యాచ్ల్లో, అంటే దాదాపుగా అన్ని జట్లు కూడా ఎక్కువ శాతం నాలుగు మ్యాచ్లు ఆడాయి, మిగతావి మూడు, ఇంకొన్ని ఐదు. ఎస్ఆర్హెచ్ ఐదు, ముంబై ఐదు. ఈ ఎస్ఆర్హెచ్ ముంబై గురించి చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ దాదాపుగా ఇంకా ఈ ఈ ప్లే ఆఫ్కి వెళ్ళదు అని చెప్పదా చెప్పేదానికి చాలా స్పష్టమైన ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఎందుకంటే minus one one point six నెగిటివ్కి వెళ్ళిపోయింది, ఒకే ఒక్క మ్యాచ్ గెలిచింది. ఇక రాబోయే మ్యాచెస్లో భారీ విజయాలు నమోదు చేస్తే తప్ప హైదరాబాద్ జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు కనిపించడం లేదు. అయితే ఇక బెంగళూరు జట్టు విషయంలోకి వచ్చినట్టయితే బెంగళూరు జట్టుకు మంచి రన్ రేట్ ఉండడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, మొదటి మూడు స్థానాల్లో కనుక చూసుకున్నట్టయితే గుజరాత్ అలాగే బెంగళూరు జట్లు, ఈ రెండు జట్లు కూడా నాలుగు నాలుగు మ్యాచ్లు ఆడాయి. కానీ కేవలం zero point three percent three అంటే చాలా మైన్యూట్ రన్ రన్ రేట్ తేడా కారణంగానే గుజరాత్ జట్టు రెండో స్థానంలో, బెంగళూరు జట్టు మూడో స్థానంలో నిలిచింది. అయితే ముంబై ఇండియన్స్ జట్టుకి ఉన్న ఏకైక విషయం ఏంటి అంటే వాళ్ళు ఈ రోజు కనుక పన్నెండు పరుగులతో కాకుండా ఏ యాభై పరుగులో ముప్పై పరుగుల తేడాతోనో ఓడిపోయి ఉండుంటే మాత్రం ముంబై ఇండియన్స్ ఇంకాస్త అట్టడుక్కు వెళ్ళిపోయేది. వాళ్ళు ఏంటంటే ముంబై ఇండియన్స్ ఆడిన ఐదు మ్యాచ్లో లాస్ట్ మూడు మ్యాచ్లు ముఖ్యంగా నువ్వా నేనా గెలిచే మ్యాచ్లో ఓడిపోవడము జస్ట్ చాలా త్రుటిలో తప్పిన విజయం లాగా జరిగింది. అందుకనే వాళ్ళు ఇంకా ఎయిత్ పొజిషన్లోనే ఉన్నారు. బహుశా నెక్స్ట్ రాబోయే మ్యాచెస్లో ముంబై ఇండియన్స్ కనుక మంచి గెలుపును సాధిస్తే టాప్ ఫోర్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మంగళవారం నాడు జరగబోయే ఈ ఐపీఎల్ మ్యాచెస్ చాలా కీలకం. ఎందుకంటే డబుల్ హెడర్ జరగబోతోంది. ముఖ్యంగా కోల్కతా లక్నో జట్ల మధ్య మ్యాచ్ మధ్యాహ్నం, అలాగే చెన్నై అలాగే పంజాబ్ జట్ల మధ్య మ్యాచ్ సాయంత్రం జరగబోతుంది. దీంతో ఒక్కసారిగా ఊహించని పెనుమార్పులు జరుగుతాయి. ఎందుకనంటే కోల్కతా లక్నో జట్లు పక్కపక్కనే ఉన్నాయి. ఈ జట్లలో ఏ జట్టు గెలిచినా కూడా, అంటే గెలుపు అంటే భారీ తేడాతో గెలిస్తేనే పాయింట్ల పట్టికలో ఊహించని మార్పు జరుగుతుంది. లేదంటే ఐదులో ఉన్న కోల్కతా ఆరులోకి వస్తుంది, ఆరులో ఉన్న లక్నో ఐదుకి వెళ్తుంది, ఇంతే తేడా వస్తుంది. ఎందుకంటే same points, same matches, same run rate ఇంచుమించు జీరో పాయింట్ పాయింట్ తేడాల్లో ఉన్నాయి. అందుకని భారీ తేడా వస్తే తప్ప ఇక్కడ మార్పు అనేది జరగదు. కానీ పంజాబ్ అలాగే చెన్నై జట్ల మధ్య జరిగే మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే చెన్నై జట్టుకు ఈ మ్యాచ్ అత్యంత కీలకం. ఈ మ్యాచ్ కనుక గెలవకపోతే ఇంకొకసారి ఎస్ఆర్హెచ్ లాగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కూడా ఈ ఈ లీగ్ మ్యాచ్లో కానీ ఈ సీజన్లో కానీ అసలు లైఫ్ లేదని చెప్పుకోవచ్చు. అందుకని మంగళవారం జరగబోయే మ్యాచ్ అత్యంత కీలకం. వాళ్ళు గెలిచే పరంగా కూడా, అంటే ఏదో ఐదు పరుగుల తేడాతో ఓడిపోయాం, ఒక పరుగు తేడాతో ఓడిపోయాం అన్నట్టు కాకుండా భారీ విజయాన్ని నమోదు చేస్తే మాత్రం ఊహించని పెనుమార్పులు ఇక్కడ జరుగుతాయి.